హాయ్ ప్రశాంత్, ఏం చేస్తున్నావు?
Pudina rice.
పుదీనా రైస్ చేస్తున్నావా?
ఎస్.
వామ్మో, ఇంత సెటప్ పెట్టేసావేంట్రా? ఏమేమి కావాలి పుదీనా రైస్కి?
పుదీనా, ఇంకా పుదీనా రైస్ కావాల్సిన పుదీనా, rice, onion, garam masala, coriander powder, దాని తర్వాత ఓ రెండు ఇలాయచి, ఎంత క్వాంటిటీ తీసుకుంటాం దాని ప్రకారం.
మ్మ్. ఆ. మ్మ్.
దాని తర్వాత ఇది లవంగ, చెక్క, బిర్యానీ ఆకు.
ఓ, ఎక్కడ నేర్చుకున్నావు ప్రశాంత్ పుదీనా రైస్?
అక్కడే నేర్చుకోవడమే ఉంటుంది, అంతే చేయడమే.
మీ ఫ్రెండ్స్ దగ్గర బాగా చేస్తారా?
బాగా చేస్తారు.
ఓకే, అయితే మనం ఈరోజు ప్రశాంత్ చేసే పుదీనా రైస్ టేస్ట్ చేద్దామా? ఫస్ట్ ఏం చేయాలి చెప్పు మరి, ఎందుకంటే మనం వన్ బై వన్ ప్రొసీజర్ చూపించేద్దాం.
ఫస్ట్ పేస్ట్ చేసుకోవచ్చు, లేదంటే స్టార్ట్ చేసిన తర్వాత పేస్ట్ చేసుకోవచ్చు.
స్టార్ట్ చేద్దామా మరి? చాలు. రెడీనా ప్రశాంత్?
ఎస్.
ఏంటి ఫస్ట్ ప్రాసెస్ ఏదో చేస్తున్నావు?
ఫస్ట్ ఆల్రెడీ కొంచెం గీ వేసాను దీనిలో.
మ్మ్.
ఇప్పుడు గీలో ఇంకొంచెం ఆయిల్ మిక్స్ చేస్తాను.
మ్మ్.
ఆయిల్ మిక్స్ చేసిన తర్వాత then will add the spices.
మ్మ్.
ఇక్కడ oil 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 oil. Okay, olive oil add చేస్తున్నా. అంటే జనరల్గా నార్మల్ ఏ ఆయిల్ వేస్తే ఫ్లేవర్ వస్తుంది, ఆలివ్ ఆయిల్ కొంచెం హెల్తీగా.
ఫస్ట్ ఏం చేస్తున్నావు?
కాజు వేస్తున్నా.
ముందు కాజు రోస్ట్ చేసుకొని మంచిగా పక్కకు తీసి పెట్టేస్తావా? క్రంచీగా ఉంటాయి. నీ ఫేవరెట్ డిష్ ఏంటిరా అక్కడ చేసుకునే వాటిల్లో?
ఒకటని ఏం చెప్పలేను, చాలా
ఏది చేసిన రోజు అబ్బా యమ్మీ ఈ రోజు బాగుంటుంది అనుకుంటావు?
డిపెండ్స్. ఏది చేసిన రోజా?
మ్మ్. ఆలోచిస్తున్నాడు.
ఇడ్లీ.
ఇడ్లీనా? అరే అసలు ఎక్కడి నుంచి ఎక్కడ చెప్పావు, ఏదో అంటావు అనుకున్నా.
నీకేం తెలుసమ్మా ఇడ్లీ దొరికే కష్టాలు.
అవునా? ఇడ్లీ వేడి వేడి ఇడ్లీ అంటే ఇష్టమా బాగా?
చాలా బాగా. ఇంకా సాగర్ ఉంటాడు, సాగర్ అనే ఒకడు కర్ణాటక వాడు ఉంటాడు.
మ్మ్.
వాళ్ళ సైడ్ చట్నీ చేస్తాడు, కొరియాండర్ చట్నీ, అంటే పల్లి చట్నీ లాగా దానిలో కొత్తిమీర వేస్తాడు బాగా.
ఎక్కువ వేస్తాడు.
బాగుంటుంది.
మ్మ్హ. బ్రౌన్గా చేస్తావా మంచిగా? మ్మ్. ఎర్రగా అయిపోయాయా?
యా.
తీసేయి మరి.
ఎప్పుడైనా జీడిపప్పు ఇలా చక్కగా బ్రౌన్ మంచి కలర్ రావాలి. కలర్ రాకుండా తీసినా ఎందుకు ఆ ఫ్లేవర్ రాదు తెలుసా. కొద్దిగా బ్రౌన్ వస్తేనే ఆ పంటి కింద పడితే ఆ జీడిపప్పు ఆ ఫ్లేవర్ వస్తుంది. అప్పుడు పచ్చి పచ్చిగా ఉంచుతారు కొంతమంది, ఆ టేస్ట్ రాదు. ఏమేమి వేస్తున్నావు స్పైసెస్లో ఒక్కసారి?
బిర్యానీ ఆకు,
చెక్క, లవంగా, ఇలాయిచి.
లవంగా, ఇలాచి. సో స్టార్ అనేసి వేసున్నాం బాగుండేది, పర్వాలేదు. అరే ఇలాచి తుంపాల్సింది.
పర్లేదు, వేగుతున్నాయి కదా, మారుతున్నాయి. ఇంకేసేసి ఏదో ఒకటి మరి
నేను మామూలు జీరా వేస్తున్నా, కానీ చాలామంది షాజీరా వేసుకోండి.
నచ్చిన వాళ్ళు షాజీరా వేసుకోండి. షాజీరా బాటిల్ పక్కకు పెట్టాను నేను అక్కడ, అదిగో పెట్టినా వాడు వేయట్లేదు, వాడికి నచ్చదంట. నాకొద్దు షాజీరా ఫ్లేవర్ అంటున్నాడు.
అది బై మిస్టేక్ నోట్లో తాకినా నాకు అంత వగరు వగరు కొడుతుంది.
మన స్పైసెస్ బాగా వేగిపోతున్నాయి. వేగాక ఏమేయాలి ప్రశాంత్?
ఆనియన్స్.
ఆనియన్స్ వేయాలా? ఆనియన్స్ బాగా ఎర్రగా గల
ఎస్.
తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టా? మరి పుదీనా?
ఈ టైంలో ఇప్పుడు పుదీనా వేసుకుంటాం.
పుదీనాని
ఇప్పుడు ఇవి ఎర్రగా టైంలో ఒకసారి తిప్పేసి అన్నీ కొంచెం సెపరేట్ అయిన వెంటనే.
ఓహో, మిక్సీలో వేద్దామంటున్నావా? ఇలా విడివిడిగా ఉంటే మంచిగా బాగుంటాయి కదా. కానీ ఎవరికైనా ప్రశాంతత, ఆడ మగ చిన్న పెద్ద అని లేదు, వంట తెలుసుకొని ఉండాలి. మనకు దొరికే ఇంగ్రీడియంట్స్తో మనమే ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటే మనకు ఆ ఫుడ్ వాల్యూ తెలుస్తుంది. మనకు కావాల్సినట్టు మనం చేసుకోవచ్చు, హెల్దీ ఫుడ్ చేసుకోవచ్చు కదా.
ఫస్ట్ చిల్లీస్ వేసేస్తున్నాను.
మిరపకాయలు వేస్తున్నావా? ఎన్ని వేస్తున్నావు?
ఎస్, మూడు వేస్తున్నా.
పుదీనాని మంచిగా ఒలిసి కడిగి సన్నగా చాప్ చేసి పెట్టేసుకున్నావా?
ఎస్, యాక్చువల్లీ దీంతో పాటు కొంచెం కొత్తిమీర వేసినా బాగుండదు.
వాటర్ వేసే పేస్ట్ చేస్తారా?
కొంచెం వాటర్ వేయాలి తప్పదు.
లేకపోతే తిరగదు కదా మిక్సీ.
పుదీనా బాగా దొరుకుద్దారా మీకు అక్కడ?
ఎక్కువ దొరకదు కానీ దొరికిందంటే ఇంత ఇంత పెద్ద ఆకులు ఉంటాయి పుదీనాకి. అవ్వా అవునండి, స్మెల్ చాలా బాగుంటుంది.
స్మెల్ బాగుంటుందా?
ఏసీపీ.
సో ఎన్ని వాటర్ పోస్తావో చూపించు కొంచెం. ఇంకేం వేసే పని లేదుగా ఇందులో?
కొంచెం కొత్తిమీర వేద్దాం అనుకుంటున్నా.
అవునా?
వేసేస్తా కొత్తిమీర,
సరే వేసేయి మరి.
బాగుంటుంది.
కొత్తిమీర వేసాడు. తర్వాత సాల్ట్ ఏం వేసే పని లేదా ఇప్పుడు?
సాల్టా వేయాలి యాక్చువల్లీ దానిలో వేద్దామా దీనిలో వేద్దామా అని ఆలోచిస్తున్నా.
ఇందులోనే వేసేస్తావా?
వేస్తా దీనిలో కూడా కొంచెం సాల్ట్ వేస్తా. దీనిలో ఇప్పుడు వాటర్ పోస్తున్నాను, కొంచెం సరిపోతుంది.
నీళ్ళు పోసేసావు కదా, ఇంకా పేస్ట్ చేసేయడమేనా?
యా,
ఏది చూపించు.
వచ్చింది. కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి కానీ అయినా పర్వాలేదు. ఇంకా తిప్పాలి తప్పదు, చేయి నొప్పి వచ్చేవారు.
<laughs> చేయి నొప్పి వచ్చేవరకా? ఉల్లిపాయలు వేగాయా? అల్లం వెల్లుల్లిపాయ వేసే టైం అయిందా?
అండ్ ఇంకొంచెం వేస్తే బాగుండు కానీ అదే దాని ఏం కాదు, ఆల్రెడీ అదేమి మాడిపోయేటట్టుంది.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసే మరి.
ఇప్పుడు జింజర్ గార్లిక్ కొంచెం కొంచెం.
ఓకే, అంత సరిపోతుందా?
ఎస్, నా ప్రకారం అయితే జింజర్ గార్లిక్ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదని,
ఎందుకో?
టేస్ట్ చాలా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా వేగుతుంది.
ఇప్పుడు జింజర్ గార్లిక్ వేసి
కానీ నేతిలో ఏది వేగినా మంచి స్మెల్ వస్తుంది కదా, <laughs> మంచి అరోమా.
కొంచెం సాల్ట్ వేద్దాం. ఇందాక పేస్ట్లో కూడా సాల్ట్ వేయడం మర్చిపోయా. సో లిటిల్ సాల్ట్.
మొత్తం రైస్కి సరిపోయినంత వేసాయి మరి.
తర్వాత వేస్తాం చూసి.
పుదీనా పేస్ట్.
కొంచెం అయిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి
ప్రశాంత్, గ్రీన్గా బాగుందిరా కలరు.
అంత బాగుంటుంది.
బాగా ఈ వాటర్ అంతా పోయి దగ్గర రావాలి కదా,
ఎస్, నూనె పైకి తేలాలి,
నూనె పైకి తేలాలి. సరే, తేలే వరకు కలుపుదాం. ఇంకేం వేసే పని లేదుగా ఇప్పుడైతే ఇంకా.
ఇంకేం లేదు. ఊగా గరం మసాలా, కొంచెం కొరియాండర్ పౌడరు, కొంచెం ఉప్పు కుదిరితే చూద్దాం. ఫస్ట్ కొంచెం coriander powder, this is garam masala.
బాగుంటుందిలే rice, garam masala flavour వస్తుంది కదా.
ఉప్పు ఎప్పుడైనా తగినంత అంటారు కదా, అంటే మీకెంత తగినంత అంత వేసుకోండి.
<laughs>
నాకెంత తగినంత నాకే తెలియదు, అందుకే నేను ఫస్ట్ కొంచెం వేసుకుంటాను, తర్వాత ఇంకొంచెం వేసుకుంటాను.
<laughs> టేస్ట్ చూసుకుంటే యాడ్ చేసుకుంటావు అంతే కదా. అలాగే వేసుకోవాలి మామూలుగా ఉప్పు. ఒకేసారి గబుక్కుని వేసుకున్నాం అనుకో ఎక్కువ తక్కువలు అవ్వచ్చు, టేస్ట్ చూసుకుంటూ.
సో ఉప్పు కారాలు మీకు తగినంత
<laughs> ఉప్పు కూడా వేస్తావా మరి కొంచెం?
వేస్తారు.
ఇప్పుడు ఇందులో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి నూనె తేరే వరకు ఇలా తిప్పుకుంటూ దగ్గరికి రానివ్వాలి అంతేగా.
ఉండాలి అంతే. ఇప్పుడు కొంచెం
ప్రశాంత్, ఎక్కడి వరకు వచ్చిందిరా నీ పేస్ట్? <laughs> మంచి వాసన వస్తుంది తెలుసా అసలు, పుదీనా వాసన, మన గరం masala వాసన.
needs a little bit of కారం.
వేస్తున్నావా కారం కొంచెం?
Yes
okay. మన పచ్చిమిరపకాయలు కూడా బాగానే వేసాం మనం. మంచిగా నూనె కూడా బయటకు వస్తుంది కదా.
ఎస్
కానీ ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా, పుదీనా స్మెల్. బాగా ఏగాల అంటే ఆ తడి పోవాలి,
ఎస్ మొత్తం పేస్ట్ లాగా.
పేస్ట్ లాగా అయిపోవాలి. కానీ భలే ఉంది అరోమా. మరి దీనిలోకి ఏం వేసుకొని తింటారు? అలాగే డ్రైగానా?
రైతాతో పాటు తింటారు, చికెన్ పకోడా
ఏ రాయితానే కదా మెయిన్ నంచుకోవడానికి.
మెయిన్ రైతానే. మేము చికెన్ కర్రీ అయినా చికెన్ పకోడా అయినా చేస్తాం.
ఓకే.
కార్నివోరస్ కదా.
<chuckles> మరి రాయితా చేస్తున్నామా ఈరోజు? రాయితా చేద్దామా?
రైతా చేద్దాం.
రాయితా లేకపోతే ఎలా కదా.
రైతానే చేస్తావా?
ఇది అయిపోయి, ఇది అయిపోయాక చేద్దాం మరి. అదెంతసేపు?
ఓకే.
ఇంకా దగ్గరికి రావాలా? కొంచెం దగ్గర రానిద్దాం.
ఓకే, సో పుదీనా దగ్గరకు వచ్చేసింది అంతా.
ఎలా అవ్వాలి? ఇంత పొడి కావాలా చక్కగా?
ఎస్.
అప్పుడు మనకి తడి తడిగా లేకుండా ఉంటుంది అన్నమాట అన్నం. సో తర్వాత
ఇప్పుడు రైస్ ఉంది, రైస్ని దీనిలో వేసేసుకున్నా.
బాగా పొడి పొడిగా చేసుకోవాలా? బాస్మతి రైస్
నెక్స్ట్
కాలుతుందేమో కదా.
కాలుతూ ఉంటుంది. సో నీట్గా మొత్తం అంతా
వేస్ట్ చేయకూడదు, ఏం నెయ్యి కదా.
నెయ్యనే కాదు, ఎక్సెస్ మా ప్లేట్లో మిగిలిపోతే లాభమే ఉంది, రైస్లో కలిపేసుకుంటాం.
కానీ పుదీనా ఎంత మంచిది తెలుసా అసలు హెల్త్ డైజెషన్కి. పుదీనా హర అంటారు కదా. ఇంతకుముందు డైజెషన్ సరిలేని వాళ్ళు పుదీనా హర వేసుకునేవాళ్ళు గోలీ.
డాబర్దా?
డాబర్ది డైజెషన్కి మంచిదని. చేతితో కలిపితే బెస్ట్ అనుకుంటా ప్రశాంత్.
Yes, I also think so.
అన్నం చల్లగా అయిందిలే కానీ ఇంకా పేస్ట్ వేడిగా ఉంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్ది తడంతా ఆరిపోయి ఇది పోయింది కదా, పొడి పొడిగా.
Paste వేడిగా ఉంది, చెయ్యి అంతా.
వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారనిద్దామా లేకపోతే
పర్లేదు పర్లేదు పర్లేదు, కొంచెం రైస్ పడుతుందేమో అనిపిస్తుంది.
రైస్ పడుతుంది కదా, వేద్దాం.
చాలా డార్క్ ఉంది కదా, డార్క్ ఉందని మోసపోకండి, కొంచెం టేస్ట్ చేయాలి ఎప్పుడైనా ఫ్లేవరు. కొంచెం పడుతుంది. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ సరిపోయిందో సరిపోలేదో అంతా చూసుకొని చూద్దాం.
ప్రశాంత్.
దీనిలో ఉన్న రైస్ మొత్తం మళ్ళీ ఎక్స్ట్రా రైస్ మొత్తం కలిపేసా. వచ్చింది. ఉప్పు టేస్టింగ్, ఉప్పు టేస్టింగ్ అనే క్రమంలో ఇంత ఉండాల్సింది ఇంత తినేసాం ఆల్రెడీ. అంత బాగుంది.
చాలా టేస్టీగా ఉంది మరి.
నేనేమో డైరెక్ట్ ఇక్కడి నుంచి మమ్మీకేమో గోరుముద్దలు పెడుతుంటే మమ్మీ తింటూ కూర్చుంది.
బాగా తినిపించేశాడు, ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అని చెప్పేసేసి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా
ఫైనల్ టచ్ నిమ్మకాయ. యాక్చువల్లీ అవసరం లేదు, జస్ట్ ఒక
బాగుంటుంది కదా టేస్ట్ నిమ్మకాయ పెట్టుకుంటే కూడా. మళ్ళీ ఒక్కసారి మిక్సీ చేసుకొని,
సో ఇవి లాస్ట్లో వేస్తా.
ఇవి క్రంచీగా బాగుంటాయి కదా మధ్యలో. ఉల్లిపాయలు కూడా మధ్యలో ఎంత బాగున్నాయో అసలు. ఉప్పు కారం చూస్తుంటేనే మాది అయిపోయింది బౌలు. పుదీనా రైస్. సో దీనికి రాయితా రెడీ చేసేసుకుందామా మరి?
ఎస్,
ఇది అయిపోయినట్టే కదా ఇక.
నేను ఒకసారి అంతే ఇంకా నిమ్మకాయ నేను బాగా మిక్స్ చేస్తాను.
అయిపోయింది ఇంకా.
ప్రజెంటేషన్.
వావ్, అదిరిపోయింది. ఆ గిన్నె అంతా నెయ్యే అందులో. పర్వాలేదులే. పుదీనా రైస్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడేంటి?
ఇప్పుడు నువ్వు చేయాల్సిన రైతా బలవంతం చేసి నాతో చేపిస్తున్నావు.
నేను చేయడం ఏంట్రా, నువ్వు చేసేది వెరైటీగా ఉంటుంది కదా మరి.
అనవసరంగా నీకు నాకు కొంచెమన్నా వంట వచ్చని చెప్పా.
తప్పదు మరి, చేయాలి, నేర్చుకోవాలిగా నువ్వు కూడా అన్నీ.
ఏదో ఇప్పుడు మనం చేసేది raita. So this is curd, this is onion.
పెరుగు బాగా చిలికిన పెరుగు తీసుకొని అందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీగా చేస్తారు ఈ పెరుగు పచ్చడిని. మా బాబు చేసేది కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి.
ఇది కుకుంబర్ లేదు, కుకుంబర్ ఉంటే ఇంకా అదిరిపోయేది.
కీరా ఉంటే బాగుండేది.
చిన్న టమాటాను కూడా చిన్న చిన్న స్లైసెస్. నెక్స్ట్ మనం క్యారెట్ డైరెక్ట్ దానిలో గ్రేట్ చేస్తా కదా, సర్లే.
ఇక్కడ పెట్టేసే.
క్యారెట్ని గ్రేట్ చేస్తున్నా. ఎప్పుడైనా చిన్న దానిలో పెట్టుకోండి, బాగుంటుంది.
మంచి క్యారెట్ గ్రేట్ చేసేసావు కదా.
ఎస్,
అవును ప్రశాంత్, ఎయిర్ ఫ్రైయర్ ఆన్ చేసినట్టున్నావు, సౌండ్ వస్తుంది.
అదా అంటే మీరంటే రైతాతో సరిపెట్టుకుంటారు, మాకంటే చికెన్ అలవాటైంది కదా, మరి పుదీనా రైస్తో పాటు అలా కొంచెం చికెన్ పకోడీ అన్నా ఏదన్నా వేసుకుంటే బాగుంటుందేమో అని.
ఎయిర్ ఫ్రైయర్లో చేస్తావా? ఓ, ఫ్రిడ్జ్లో ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టింది ఉందా?
నిన్న మ్యారినేట్ చేసింది ఉందిగా.
Okay, so good.
దీనిలో ఆల్రెడీ ఆనియన్స్ వేసామా, బాగా బీట్ చేయాలి.
ఆనియన్స్ బాగున్నాయి. తర్వాత ఈ గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము.
తురుము. అది మోగుతుంది ఆ చీర ఆపేసి.
మంచిగా క్యారెట్ అంత సన్నగా తురిమావు చక్కగా. తర్వాత ఇంకేమేస్తావు అందులో?
ఫస్ట్ మిక్స్.
భలే ఉందిరా కలరు, చాలా టెంప్టింగ్గా.
యాక్చువల్లీ కుకుంబర్ వేస్తా, క్యారెట్ చాలా తక్కువ వేస్తే కుకుంబర్ ఎక్కువ వేస్తా.
ఇప్పుడు మన దగ్గర కుకుంబర్ రెడీ లేదు కదా ఇవాళ.
ఎస్. తర్వాత చాట్ మసాలా,
చూపి చాట్ మసాలా పౌడర్ సూపర్గా ఉంటుంది.
బ్లాక్ సాల్ట్ ఉంటే కూడా బాగుండేది.
ఇందులో ఉంటుంది కదా బ్లాక్ సాల్ట్, చాట్ మసాలాలోనే ఉంటుంది బ్లాక్ సాల్ట్, పెప్పరు,
చాట్ మసాలా ఎక్కువ వేసేసినట్టు అనిపిస్తుంది.
బాగుంటుందిలే. సాల్ట్ కొంచెం తగ్గించేసుకుంటే సరిపోతుంది. ఇది కట్ చేసే కొరియాండర్ మరి.
చేస్తా చేస్తా. This is
oh నిమ్మకాయ పిండుతున్నావా? ఓ నిమ్మకాయ పిండేసావు. ఇంకా చాట్ మసాలా పౌడర్ వేసాం, నిమ్మకాయ పిండాం, ఉల్లిపాయలు, క్యారెట్ వేసాం, ఉప్పు, కారం వేయాలా?
అండ్ కొత్తిమీర, పించ్ ఆఫ్ సాల్ట్.
ఇంకొంచెం వేసినా పర్లేదులే, పెరుగులోకే కదా. పించ్ అంటే పించే వేసావు. కారం ఎంత వేస్తావు?
మరి పించ్ అంటే పించ్ వేయాలి,
కారం కూడా పించే వేసావా?
పించ్ అంటే పించే వేయాలి, మరి పించ్ కాకుండా ఇంకెంత వేస్తాం?
ఉప్పు మాత్రం సరిపోయినంత వేయొచ్చు కదరా, కారం వేయకపోయినా పర్లేదు. కానీ
బ్లాక్ సాల్ట్ దొరుకుతుందేమో చూద్దామని.
మా ఉండాలిరా ఎక్కడో బ్లాక్ సాల్ట్. ఈ మధ్య మనకి ఇందులో ఏంటది చాట్ మసాలాలో ఉండేది బ్లాక్ సాల్టే. సర్లే, కొత్తిమీర వేసేస్తే ఇంక అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే.
అంటే ఇంకేమైనా బాకీ ఉందా ఏంటి?
చూద్దాం టేస్ట్ ఒకసారి అన్నీ
ఓ టేస్ట్ చూస్తావా?
మనకి ఏది ఎట్లా అనిపిస్తుంది.
ఫ్రెష్ కొరియాండర్, మంచి కొరియాండరు, మంచి పుదీనా దొరుకుతున్నాయి మార్కెట్లో. తెచ్చేసుకొని ఇలా పుదీనా రైస్ చేసుకోండి, నిజంగా మామూలుగా లేదు తెలుసు అసలు. టేస్ట్ అద్దరిపోయింది. మేము టేస్ట్ చూస్తూ చూస్తే సగం బౌల్ ఖాళీ చేసేసాం.
ఓకే.
ఏది తిన్నా పద్ధతిగా తింటాడు వీడు. టీ పెట్టినా ఒక పద్ధతిగా, అందులో అన్ని వెరైటీస్ వేసి. ఏంట్రా అది మళ్ళీ ఏదో బాటిల్ తెచ్చావు?
బ్లాక్ సాల్ట్ దొరికింది ఫైనల్లీ.
ఓ, బ్లాక్ సాల్ట్ తెచ్చావా? బ్లాక్ సాల్ట్ అంటే లైట్గా పింకిష్లో బాగుంటుందండి. మన చాట్ మసాలాలు వేసాక హిమాలయన్ సాల్ట్, కాలా నమక్ అంటారు హిందీలో.
హిమాలయన్ సాల్ట్ అని కూడా అంటారు.
చాలా బాగుంటుంది ఆ టేస్ట్ అసలు ఎందులో వేసిన. సో మొత్తానికి మనది అయిపోయింది పెరుగు పచ్చడి. ఉత్తి పెరుగు పచ్చడి తినాలనిపిస్తుంది కదా.
నేను అంత మిక్స్ చేసినా ఏమనుకోండి, ఎంత మిక్స్ చేసినా అంత అది మొత్తం మిక్స్ అయిపోతాయని. ఓకే, సో పెరుగు is already done.
మొత్తానికి రాయితా అయిపోయింది.
Yeah,
wow, చాలా బాగుందిరా.
సో దీన్ని ఇప్పుడు మూత పెడదాం. మన ఏమేమైపోయింది, మన పుదీనా రైస్ అయిపోయింది, రైతా అయిపోయింది. పుదీనా రైస్ అందరికీ, రైతా మమ్మీ డాడీకి, నాకేమో మరి
నువ్వు తిన్నావా రాయితా? నీ ఫేవరెట్.
అది కూడా తిందాం దాంతో కలిపి.
ప్రీ హీట్ అయిందిలే, ఇప్పుడే అయిందా ప్రీ హీట్? ఓకే,
అందుకే అలా మోగింది.
అలారం మోగిందా?
ఓకే, సో ఇప్పుడు మన మ్యారినేషన్
ఓ, చికెన్ మ్యారినేట్ ఏమేమి వేసి మ్యారినేట్ చేసావురా?
దీనిలో మనం నార్మల్ మ్యారినేషనే, మన corn flour, all ginger garlic paste, మళ్ళీ మన ఇదేంటి ఉప్పు, కారం, పసుపు, అంతే.
ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్,
ఆయిల్, కొత్తిమీర,
కొత్తిమీర. మామూలు మ్యారినేషనే. 2 ట్రిప్స్లో అవుతుంది అనుకుంటా కదా
3 water. Okay, it's cooking.
కుకింగా.
Yeah, దాని టైమర్ 20 పెట్టాను. యాక్చువల్లీ 5 minutes 5 మినిట్స్కి నేను ఫ్లిప్ చేస్తూ ఉంటుంది.
ఏం ప్రశాంత్ చేతిలో?
అదే టాంగ్స్ ఫ్లిప్ చేయడానికి.
ఓ, ఏం సౌండ్ వస్తుంది వేగినట్టు. వావ్, అరే చూసావా ఎట్లా ఉడికిపోయిందో?
ఇంకా అటు సైడ్ వెనకాల తిప్పితే వెనకాల కూడా ఉడుకుతుంది. యాక్చువల్లీ ఎయిర్ ఫ్రైయర్ అంటే కింద మీద నుంచి ఎయిర్ ఫ్లో వస్తుంటుంది కాబట్టి ఉడుకుతుంది.
కానీ మనము కడాయిలో వేసుకొని నూనెలో దేవి తీసే బదులు ఇది ఎంత హ్యాపీ కదా. అయిపోయిందారా?
ఎస్.
వావ్, ఆహా, ఏక్దమ్ కుర్కురే. అసలు ఇంత బ్యూటిఫుల్గా అయ్యాయి కదా ప్రశాంత్.
లోపల వేసుకుందాం.
మరి ఇంకో వాయి కూడా వేసేస్తావా?
Yes.
మొత్తం సెట్ చేసేసావు కదా. ఓకే.
200 degrees start. First కొంచెం ప్రీ హీట్ అవుతుంది 200 degrees వచ్చే వరకు, తర్వాత కుకింగ్ స్టార్ట్.
తర్వాత కుకింగ్ స్టార్ట్ అవుతుంది. పచ్చి చికెన్ పెడితే అది ఇంత ఫెంటాస్టిక్గా ఫ్రై అయిపోతుంది చూడండి, ఆయిల్లో వేయకుండా. సూపర్ కదా ప్రశాంత్.
సరే మనం అయితే అప్పుడులోప ట్రై అవుట్ చేసేద్దాం.
వావ్, పుదీనా రైస్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అసలు. మనం <laughs> వండుతుంటేనే తినేసాము అసలు, అంత బాగుంది. నిజంగా చాలా బాగా చేసావు ప్రశాంత్.
రైతా
కప్పియాలా?
అవసరం.
సైడ్లో వేస్తావా? Super plating. Wow, చూసారా?
ఇప్పుడు ముక్కలు తెంపాలి కాబట్టి స్పూన్ వాడట్లేదు, లేదంటే స్పూన్.
Pudina rice, raita, the tasty tasty raita, chicken pakoda. ఎలా ఉంది ప్రశాంత్?
బాగుంది.
మామూలుగా చేయలేదు కదా అసలు, అద్దరిపోయింది. పకోడీ బాగా ఉడికింది కదా అసలు, ఇంకా ఉడికిందా లేదా అని డౌటే అవసరం లేదు.
బాగుంది.
సూపర్ కదా. ఎంజాయ్.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకో.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి అంట.
అది సర్లేండి, ఇప్పుడు ట్రై అవుతుంది, మమ్మీకి టేస్ట్ చేపిద్దామని.
టేస్ట్ అయితే చేసేటప్పుడే కొంచెం కొంచెం టేస్ట్ చేపిస్తున్నాడు, నిజంగా అదిరిపోయిందండి.
ఇప్పుడు రైతా, చికెన్,
రాయితా, చికెను.
పుదీనా రైస్. బాగుంది.
మామూలుగా లేదురా అసలు. మూడు మూడేనండి. చికెన్ అయితే ఫెంటాస్టిక్, అంత మెత్తగా ఉడికిపోయింది కదా,
ఓకే.
బాగా వచ్చింది. నువ్వు తిను.
ఎలా ఉంది?
హ్మ్.
పెరుగు పచ్చడి అద్దరిపోయింది కదా. అన్నీ బాగున్నాయండి. పుదీనా రైస్ అయితే ఫెంటాస్టిక్ అసలు. ఉల్లిపాయల దగ్గర నుంచి టేస్ట్ ఉన్నాయి అందులో కదా. ఉల్లిపాయలకి బాగా పట్టింది కదా, నువ్వు తినేసి. ఉల్లిపాయలకి మసాలా బాగా పట్టింది కదా ఫస్ట్లో. అసలు ఉల్లిపాయలు ఉన్నాయి ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇంకా జీడిపప్పు అయితే కరకరమంటున్నాయి, మంచిగా నేతిలో వేయించాం. పెరుగు పచ్చడి అయితే అద్దరిపోయింది. ఉత్తిదే కప్పులో వేసుకొని స్పూన్తో తినేసేయచ్చు. ఇంక ఇదైతే మాటల్లే లేవు, మీకు చూస్తుంటే అర్థమైపోతుంది కదా ఎంత బాగా ఫ్రై అయింది. అలా తినేసేయచ్చు అంతే. పకోడీలు అంటే ఇలా ఉంటాయి. సో ప్రశాంత్, మొత్తానికి ఎక్స్పర్ట్ అయిపోయావు.
హ్మ్. ఏదో నేను వంట రాదు. నేను చెప్పాను, నాకు వంట రాదు.
వంట రాకుండా నేర్పించేస్తాం కదా. అదండి మరి. సో మీరు కూడా మంచిగా ఇట్లా ఈ సీజన్లో పుదీనా బాగా దొరుకుతుంది కదా, పుదీనా రైస్ ట్రై చేయండి. అలాగే దానిలోకి పెరుగు పచ్చడి ఖచ్చితంగా చేసుకోండి. రెండు కాంబినేషన్ అద్దరిపోతుంది. ఇంకా చికెన్ అయితే అసలు ఫెంటాస్టిక్, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంది కదా.
హ్మ్.
ఇలాంటి మంచి మంచి వంటల కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.